మిత్రులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఏమండి, ఈ వీడియోస్లో మనం చూస్తున్న వీడియోస్ ఈ సీసీ కెమెరా ఫుటేజ్లో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఆ బ్రాందీ షాప్లోకి వెళ్ళి మందు తీసుకున్నారు అని వార్తలో వీడియోస్ Big breaking news అంటూ ఛానల్స్లో వేస్తున్నారు. అసలు ఆ ప్రవీణ్ పగడాల గారు వీడియో చూసినట్లయితే ఆయన ఫోటో, ఆయన ముఖం చాలా మార్పు ఉన్నది. ఆ బ్రాందీ షాపులో ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఆ పర్సన్ చూసినట్లయితే చాలా చేంజ్ ఉంది. ఆయనకి ఆయన పర్సనాలిటీ వేరు, ఇక్కడ చూపిస్తున్నటువంటి పర్సనాలిటీ వేరు. రెండోది అందరూ కూడా గమనించండి, ఒక దైవజనుడు అనాథ బిడ్డలను పోషిస్తూ మరి గొప్ప సేవ చేస్తున్న దైవజనుడు ఇలా మందు షాపులోకి వెళ్ళి మందు తీసుకున్నాడు, మందు తాగి చనిపోయాడని ఒక చనిపోయిన వ్యక్తి మీద అబండాలు వేస్తున్నారు. ఇది చాలా రాంగు. అసలు వీడియో మీ అందరికీ నేను పెడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ను షేర్ చేయండి అనేకులకు.
కొన్ని ఎక్స్పోజర్స్ పెట్టి రాత్రి ఒక వీడియో రిలీజ్ చేశాను. సేమ్ అదే షర్ట్తో అన్న కొన్ని పిక్స్ వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి ఒకసారి.
క్రిస్మస్ ఇప్పుడు అతనే కూడా అదే ప్లాన్ తో వచ్చిండు.
Merry Christmas. 1, 2, 3, 4, 5, 6, 7.
చలాన్ వెబ్సైట్లో ఉండే ఫోటో చూడండి, ఆయన కాళ్ళు ఎంత లీన్గా ఉన్నాయి. ఆయన పొట్టిగా ఉంటారు, అంత కిందకి కాళ్ళు ఉండవు, ఆయన ఫిజిక్ అలా ఉండదు. ఈ పిక్స్లో ఎంత లూజ్గా ఉంది, ఈ వీడియోస్లో ఎంత లూజ్గా ఉంది షర్ట్. ఆయనకు అంత చెస్ట్ లేదు, ఆయనకు పొట్ట లేదు. సో డెఫినెట్లీ ఇది ఒక ఫేక్ యాక్సిడెంట్ క్రియేట్ చేశారు చాలా తెలివిగా. వాడెవడో ఖచ్చితంగా ఒక రౌడీ అయి ఉంటాడు, ఆ టీంలో ఒక మేబీ ఒక పర్సన్ అయి ఉండొచ్చు. అప్పటికే హెడ్ లైట్ పగిలిపోయింది కాబట్టి డెఫినెట్లీ 11:30 ముందే ఆయన్ని ఖచ్చితంగా దారిలో హైదరాబాద్ నుంచి కొవ్వూరుకి వస్తున్నారంటే దారిలో ఆయన్ని ఖచ్చితంగా అటాక్ చేశారు. ఎందుకని మొత్తం సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ తీయట్లేదు? పొద్దునుంచి ఈవినింగ్ వరకు ఎందుకు తీయలేదు? అక్కడున్న పాస్టర్స్ కానీ ఎవరైతే పోరాడారో ఎందుకు దాని విషయమై పోరాడలేదు? ఇప్పుడు హార్డ్ డిస్క్లో మొత్తం అన్నీ తీసి మొత్తం మాయం చేసి ఉంటారు, ఎవిడెన్సెస్ అన్నీ తీస్తుంటారు. ఇప్పుడు కుటుంబ సభ్యులు కేసు పెడితే ఇది అలా ఇన్వెస్టిగేషన్కి వెళ్తే ఇది ఎక్కడికో వెళ్ళి మొత్తం వెనుకున్న శక్తులు వాళ్ళందరూ బయటకు వస్తారని కేసు కనుక ముందుకు వెళ్తే క్లోజ్ చేయకపోతే చంపేస్తానని బెదిరిస్తున్నారంట. అంటే మనం ఎంత చేతకాలని వాళ్ళ ఉన్నాము. ఈరోజు ఆయన, తర్వాత నేను, తర్వాత మీరు అవ్వచ్చు కదా. ఎందుకు ఎవరు పోరాడట్లేదు? మొన్న ఒక హైదరాబాద్లో ఉండే ఒక పూజారికి అయినప్పుడు అంతలా రియాక్ట్ అయ్యి సీఎం లెవెల్లో, పిఎం లెవెల్లో ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? మనం ఎందుకు పోరాడలేకపోతున్నాం? ఆ పెట్రోల్ బంక్ మొత్తం రాత్రంతా ఏం జరిగింది, తెల్లవారే వరకు కనుక ఫుటేజ్లు కనుక తీసుంటే వాళ్ళ బండారం అంతా బయటపడిపోయేది. కానీ పోలీసులు అవన్నీ దాచేశారు కదా. ఇప్పటికే హార్డ్ డిస్క్లు అన్నీ అరెస్ట్ చేస్తుంటారు, అన్ని ఎవిడెన్స్లు వాళ్ళ దగ్గర ఉన్న అన్నీ ఖరాబ్ చేస్తుంటారు.
దీనులమైనాము నీవు లేకనే, బలపరచే నీ ఆత్మ కోసం నీ సన్నిధిలో నిలిచినాము. నీ చేయి చాపు నీ ప్రజల వైపు, నీ చల్లని చూపు చీకట్లను బాపు. కరుణించు, కృప చూపు మాపైన యేసయ్యా, కరుణించు.